Hello guys, welcome back to the channel. మనకి 2025 to 2026కి Australian Government మనకి state and territory nominations allocations అయితే రిలీజ్ చేశారు. అంటే 491 అండ్ 190 వీసాస్కి ఎన్ని సీట్స్ అలొకేట్ చేశారో ఈచ్ స్టేట్కి మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. సో ఇప్పుడు మనం నామినేషన్స్ అండ్ అలొకేషన్స్ అంటే ఏంటో చూద్దాము. సో ఫస్ట్గా మీకు ఒక డౌట్ అయితే క్లియర్ చేస్తాను. ఇవి వీసా గ్రాంట్స్ అయితే కాదు, నామినేషన్స్కి అలొకేషన్స్ మాత్రమే. సో ప్రతి ఇయర్లో Australian Government ఏం చేస్తుందంటే మన స్టేట్స్కి ఒక క్యాప్ అనేది పెడుతుంది. సో ఇన్ని నెంబర్ ఆఫ్ నామినేషన్స్ మటుకే మీరు ఇవ్వగలరు అని, అంటే ఆ ఇయర్కి మాత్రమే. సో దాన్ని బేస్ చేసుకుని మట్టుకే మనకి నామినేషన్స్ అయితే వస్తాయి స్టేట్స్ నుండి. అండ్ ఇది మెయిన్గా మనకి 2 వీసాస్కి అయితే వర్తిస్తాయి. ఫస్ట్ది అయితే skilled nominated sub class 190 అనమాట, ఇది PR. సెకండ్ది వచ్చేసి skilled work regional అనమాట, సబ్ క్లాస్ 491, ఇది పిఆర్కి పాత్వే మటుకే. సో ఇప్పుడైతే మనం టోటల్ నెంబర్స్ ఎంత ఇచ్చారో చూద్దాము. మనకి 25 to 26 program ఇయర్కి వచ్చేసి 20,350 అలొకేషన్స్ అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ మనం ఆ స్టేట్ వైజ్ బ్రేక్ డౌన్ చేసి అయితే చూద్దాము ఈ నెంబర్స్ని. టేబుల్ అయితే స్క్రీన్ మీద చూపిస్తా అండ్ మీకు బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏసీటీకి చూసుకుందాం, 190 800, 491 800, అంటే 190 491 రఫ్లీ ఈక్వల్గా బ్యాలెన్స్ మెయింటైన్ చేశారు. New South Wales NSW state అనమాట, 190 2100, 491కి 1500 అలొకేషన్స్ అయితే ఇచ్చారు. చాలామందికి ఫస్ట్ చాయిస్ NSW కాబట్టి ఈ నెంబర్ ఇంపార్టెంట్. 190 కూడా ఎక్కువ, 491 కూడా గుడ్ కౌంట్ ఉంది. Northern Territory next, 190s 850, 491 800. Skilled మైగ్రెంట్స్ని attract చేయడానికి నార్థన్ టెరిటరీ కూడా డీసెంట్ స్లాట్స్ ఇచ్చింది. క్వీన్స్లాండ్ అనమాట నెక్స్ట్. క్వీన్స్లాండ్ వచ్చేసి 190s 1850, 491s 750. ఇక్కడ 190 నెంబర్స్ 491 కన్నా చాలా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి South Australia, 190s 1350 and 491s 900. South Australia usually skilled మైగ్రేషన్స్కి active state, so allocations కూడా బాగా ఉన్నాయి. తస్మేనియా 190s 1200, 491 650. చిన్న స్టేట్ అయినా నెంబర్స్ చాలా మంచిగా ఉన్నాయి, ఎస్పెషల్లీ 190కి. Victoria next, so 190s 2700, 491 700. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. 190కి హైయెస్ట్ అలొకేషన్స్ విక్టోరియా దగ్గరే ఉన్నాయి. మెల్బోర్న్ ఏరియాలో సెటిల్ అవ్వాలని కోరుకునే వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి వెస్టర్న్ ఆస్ట్రేలియా. సో 190s వచ్చేసి 2000 అండ్ 491s వచ్చేసి 1400. రీసెంట్ ఇయర్స్లో వెస్టర్న్ ఆస్ట్రేలియా కూడా స్కిల్డ్ మైగ్రెంట్స్ని అట్రాక్ట్ చేయడానికి ఫోకస్ చేస్తుంది. 190 అండ్ 491 రెండింటికి స్ట్రాంగ్ ఎలకేషన్స్ అయితే ఇచ్చారు. ఇలా అన్ని కలిపి చూస్తే మనకి 190 టోటల్ ఏమో 12,850 వచ్చాయి అండ్ 491 టోటల్ వచ్చేసి 7,500. కంబైన్డ్ టోటల్ వచ్చేసి 20,350 allocations for 2025 to 2026 financial year అనమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే మీకు ఒక క్వశ్చన్ అయితే రావచ్చు, ఇది మమ్మల్ని ఎలా ఇంపాక్ట్ చేస్తుంది అనేది. మనకి మోర్ నామినేషన్స్ ఉన్నాయంటే మోర్ ఆపర్చునిటీస్ ఉన్నట్లే, అలా అని ఆటోమేటిక్గా వచ్చేస్తాయని కాదు. ఇక్కడ ఏంటంటే ప్రతి స్టేట్కి వాళ్ళ ఇండివిజువల్ రిక్వైర్మెంట్ అయితే ఉంటాయి. సో లైక్ ఇంగ్లీష్లో కానీ, స్టే చేయడంలో కానీ, అండ్ వాళ్ళ స్కిల్డ్ ఆక్యుపేషన్ లిస్ట్లో కానీ, సో ఇలా చాలా రిక్వైర్మెంట్స్ అయితే ఉంటాయి స్టేట్స్కి అయితే. సో మీరు స్టూడెంట్స్ అయినా, జాబ్ సీకర్స్ అయినా, ఇలా ఎవరైనా ఇక్కడ వీసా కోసం ట్రై చేద్దాం అనుకుంటే మీ స్టేట్ యొక్క మైగ్రేషన్ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే క్లియర్గా చెక్ చేసుకోండి మీ రిక్వైర్మెంట్స్ ఏంటని. లేదంటే మీరు ఒక మంచి ఏజెంట్కి రీచ్ అయ్యి సో మీరైతే క్లియర్గా మీ క్వశ్చన్స్ అడిగి మీ ప్లాన్ అయితే రెడీ చేసుకోవచ్చు. మనకి 25 to 26 program ఇయర్కి 190 and 491 nominations allocations numbers ఇవే అన్నమాట. సో ఇవి అఫీషియల్గా గవర్నమెంట్ వెబ్సైట్లో రిలీజ్ చేసినవి మాత్రమే. సో ఇలాంటి క్లియర్ వీడియోస్తో మళ్ళీ వస్తాను. మీకు ఇన్ కేస్ ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నా ఆర్ ఎనీ అదర్ టాపిక్ మీద బ్రేక్ డౌన్ చేసి ఎక్స్ప్లెనేషన్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే వీడియో చేస్తాను. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.